నమస్తే, welcome to dot news. YV Subba Reddy ఈ పేరు ఏపీ రాజకీయాల్లో సుపరిచితమే. సీఎం జగన్ కు స్వయాన చిన్నాన. అంతేకాదు, జగన్ ఏది చెప్పినా తూచా తప్పకుండా పాటించే వ్యక్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించే వైవి సుబ్బారెడ్డికి ఎంపీ కావాలనే కోరిక ఉండేదట. అందుకే గత ఎన్నికల్లో పార్లమెంట్లో అడుగు పెట్టాలని ప్రయత్నించినప్పటికీ అది సాధ్యం కాలేదు. అయితే జగన్ ఆదేశాలతో వెనక్కి తగ్గిన వైవి సుబ్బారెడ్డికి ఆ తర్వాత కీలక బాధ్యతలు అప్పగించారు జగన్. టీటీడీ చైర్మన్గా నియమించడంతో yv subba reddy సైతం హర్షం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఉత్తరాంధ్ర వైసీపీ కార్యకలాపాలను చూస్తున్నారు వైవి. పార్లమెంటుకు వెళ్లాలన్న చిన్నాన్న కోరికను అబ్బాయి మరో రూపంలో తీరుస్తున్నారనే చర్చ పార్టీలో నడుస్తుంది. వైవి సుబ్బారెడ్డిని రాజ్యసభకు పంపడానికి జగన్ నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల హడావుడి వైసీపీలో జోరుగా ఉంది. అందరికన్నా ముందే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ప్రణాళికను సిద్ధం చేసుకుని తన సైన్యాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. ప్రతిపక్షాలకు కునుకు లేకుండా చేస్తున్నారు. ముఖ్యమంత్రికి ఉత్తరాంధ్ర అనేది చాలా కీలకం. ముఖ్యంగా వైజాగ్, విశాఖ రాజధానిగా ప్రకటించిన తర్వాత అక్కడ తనకు విధేయులైన వారిని ఇన్ఛార్జీలుగా ఉంచారు. ఈ ఎన్నికల బాధ్యతలను చూడటానికి తన చిన్నాన్నను జగన్ అక్కడ ఉంచి నడిపిస్తున్నారు. వైవీకి పార్లమెంట్ టికెట్ ఇస్తే ఆయన ఎలక్షన్స్ కు రెడీ కావాల్సి ఉంటుందనే ఉద్దేశంతో ఆయన రాజ్యసభకు పంపడానికి జగన్ నిర్ణయించారు. రాజ్యసభ సభ్యులుగా వైవి సుబ్బారెడ్డితో పాటు గొల్ల బాబురావు, మేడ రఘునాథ్ రెడ్డి పేర్లు దాదాపుగా ఖరారైనట్లు తెలుస్తోంది. 2 రోజుల అభ్యర్థుల జాబితాను వైసీపీ అధిష్టానం ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. జగన్ వెంటే ఇన్నాళ్లు ఉన్న వైవి కోరిక ఎట్టకేలకు తీరనున్నట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు. మొత్తంగా పార్లమెంట్లో అడుగు పెట్టాలన్న బాబాయ్ కోరికకు అబ్బాయి అంగీకారం తెలిపినట్లు తెలుస్తోంది. జగన్ నిర్ణయంతో yv subba reddy సైతం ఖుషీగా ఉన్నట్లు సమాచారం. మొత్తంగా ఇన్నాళ్లు జగన్ వెంటే ఉన్నందుకు వైవీకి తగిన న్యాయం జరుగుతుందని వైసీపీ నేతలు చెబుతున్నారు.